ఈ షష్టగ్రహ కూటమి అనేది జనాలపైన ఏమన్నా ప్రభావం చూపిస్తుందంటారా గురుగారు?
ఖచ్చితంగా అమ్మ. ఎందుకంటే గ్రహాల ప్రభావం భూమిపై పడినప్పుడు సమస్త జీవరాశులపైన ప్రభావం ఉంటుంది. అంటే పంచభూతాలు ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడంతా కూడా ఈ గ్రహాల ప్రభావాలు అయితే ఉంటాయి.
అవును.
కానీ మనం ఒకటి ఆలోచించాలి, ఈ యొక్క గ్రహాల ప్రభావం ఎవరిపైన ప్రభావం చూపిస్తుంది?
ఉమ్.
మనుషులపైనైనా మృగాలపైన చూపించమంటే అన్నిటిపైన చూపిస్తుంది, అన్నిటిపైన ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ ఒక మనిషికి, ప్రతి ఒక్క మనిషికి కూడా నీ పేరు ఒకటి అడుగుతాం.
ఉమ్.
వాళ్ళకి మీకు ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు మీ పేరేంటమ్మా?
అవును. గిరిజా కుమారి.
గిరిజా కుమారి. మీ పేరు, మీకు ఒక పేరు ఉంది, మీ ఇంటి పేరు ఒకటి ఉంటుంది, నాన్న పేరు ఉంటారు, అమ్మ పేరు ఉంటుంది, హస్బెండ్, పిల్లలు, ఇవన్నీ ఒక అడ్రస్.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మీకైనా ఒక అడ్రస్ ఉంటుంది.
అవును.
ఇవన్నీ అడ్రస్లు అనేవి ఎవరు ఇచ్చుకోండి, మనమే కదా.
అవును. మనం ఇచ్చుకున్నాం.
అమ్మ నాన్న మనకి పేరు పెట్టారు, మంది ఈ అడ్రస్ ఒక ఇల్లు కొనుక్కొని, ఇవన్నీ అంతే.
ఉమ్.
కానీ ఒరిజినల్ అడ్రస్ ఏంటి అంటే ప్రతి మనిషికి నక్షత్రము, రాశి, తిథి, ఈ పంచభూతాల్లో మనం జన్మిస్తాం.
ఉమ్.
పంచాంగం ఒరిజినల్ అడ్రస్, అదే ఒరిజినల్ అడ్రస్. అతను పుట్టిన తక్షణమే నేం పెట్టక ముందే ఇదో ఈ లగ్నం, ఈ రాశి, ఈ నక్షత్రం, ఈ గోత్రంలో, ఈ తిథిలో, ఈ రోజులో వీళ్ళు జన్మించారు, అది ఒరిజినల్ అడ్రస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని మనము ఈ విధానంగా మార్చుకున్నాం అంతే.
ఓ.
అలా ఆ నక్షత్రాలకి, ఆ గ్రహాలకి, ఆ పుట్టిన రోజుకి ఒక చిన్న ఫ్రీక్వెన్సీ అనేది సృష్టి అవుతుంది. అతను భూమి పైన అడుగు పెట్టంగానే, అది హాస్పిటల్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒక చిన్న డివైస్ మనం ఎలా ఫ్రీక్వెన్సీస్ పెడతామో అతని పైన సూర్యుని వెలుగు పంచభూతాల్ని న్యాచురల్గా స్వీకరించిన తక్షణమే అతనికి అక్కడ కోడింగ్ అయిపోతుంది, ఒక ఫ్రీక్వెన్సీ, ఒక ఎనర్జీ.
ఉమ్. ఓహో.
ఆ ఎనర్జీ ఎవరికైతే ఆ సమయంలో జన్మించింటారో ఆ ఎనర్జీపై అది ఎనర్జీ ఎంత కావాలో అంత ప్రకృతిలో ఉండేది ఆకర్షిస్తూ ఉంటుంది. అందుకే వీళ్ళకి రాజయోగం అని, వీళ్ళకి మంచిది కాదని, అంటే వాళ్ళు ఉన్న ఎనర్జీ ప్రకృతిలో ఉన్నదని పుట్టినప్పుడు ఏ గ్రహాలు ఎటువంటి ఎనర్జీని భూమిపైన రిలీజ్ చేస్తుందో ఆ ఎనర్జీని వాళ్ళ శరీరంలో ఉంటుంది, వాటి అవి ఆకర్షిస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ ప్రాణవాయువు అనేది ఆకర్షిస్తూ ఉంటుంది.
ఉమ్.
అప్పుడు అదే గ్రహాలు కొన్ని తను గ్రహస్థితిలో నీచ స్థానం, ఉచ్చ స్థానం, లేదో వాళ్ళు పుట్టిన అడ్రస్కి అంటే ఆ రాశి నక్షత్రాలకి దుస్థానాలు అని కొన్ని ఉంటాయి, నెగిటివ్ పొజిషన్. అక్కడ ఆ గ్రహాలు వచ్చినప్పుడు వీళ్ళకి ఆ ఎనర్జీ నెగిటివ్గానే తీసుకుంటుంది. ఇది న్యాచురల్ థింగ్.
ఉమ్.
ఒక ఇటుక ఉంటుంది, బ్రిక్, దానిపైన నీళ్లు పోస్తే అది నీళ్లు తీసుకుంటుంది, ఎంత కావాలో అని తీసుకొని మిగతాది వదిలేస్తుంది, పూర్తిగా అన్నీ తాగదు.
అవును. ఉమ్. అవును. అవునవును. అవును.
రాయి పైన పోసినా అంటే అది ఎంత కావాలో అని తీసుకొని మిగతాది వదిలేస్తుంది, అంతే. సేమ్ ఎనర్జీస్ కూడా వాళ్ళ తత్వానికి తగినట్టుగా ఆటోమేటికల్లీ తీసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
అది ఇంట్లోపలున్నా, ఇంటి బయట ఉన్నా, దేవాలయంలో ఉన్నా, సముద్రం కిందున్నా ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉండేది.
ఉమ్.
అలా మనుషులపైన కూడా కొంచెం ప్రభావం చూపిస్తుంది.
అది వాళ్ళ జన్మ జాతకంలో మరియు వాళ్ళకి ఎటువంటి దశ జరుగుతుంది, ఏ రాశి, ఏ దశాభుక్తి, జన్మించిన సమయంలో గ్రహాలు వాళ్ళకి ఏ స్థానంలో ఉన్నాయి, అవి ఎటువంటి దశ జరుగుతుంది మరియు ప్రజెంట్ గోచార ఫలంలో ఎటువంటి ప్రతిఫలం ఇస్తుంది అనే దాన్ని చూసి వాటిని మనం నిర్ణయించాలి. కానీ ఇక్కడ అందరికీ తెలియచేసేది ఒకటే ఏంటంటే, 3 మాసాలు అయితే ప్రకృతిపైన జనాలపైన అందరికీ కూడా కాస్త మానసిక ఉద్వేగాలు మరియు ఆందోళన, ఏదో ఇన్సెక్యూరిటీ ఫీల్ ఇవన్నీ వస్తాయి. ఎప్పుడు అంటే శని చండాల యోగం అని ఒకటి వస్తుంది. అంటే రాహు శని ఇవి రెండు కలవడం మహా పాతకం అంటాం దాన్ని. శని చండాల యోగం అంటే అందరి ఆలోచనలు కూడా చండాలపు వైపు వెళ్ళిపోతాయి.
ఓహో! ఆహా!
అటువంటి ఎనర్జీస్ అక్కడ ఇప్పుడు రిలీజ్ అవుతాయి. ఈ 3 మాసాలు అయినంత వరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. నేను చెప్పేది చేసే పనులన్నీ మానేయండి అని చెప్పట్లేదు. ఈ ర్యాష్ డ్రైవ్ చేయడము, అడ్వెంచర్స్ చేయడము అండ్ చాలామంది ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయాలి అనుకోవడం, అంటే వాళ్ళ ఆలోచనలో మార్పు వస్తాయి. తర్వాత అన్వాంటెడ్గా కొందరు పోలీస్ స్టేషన్ కోర్టుకు వెళ్ళడం, తర్వాత ర్యాష్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అవ్వడం, అంటే వీళ్ళ ఆలోచనలే అలా సృష్టి అవుతాయి. దానివల్ల వేరే వాళ్ళు జొతలో ఉన్న వాళ్ళు కూడా యాక్సిడెంట్ అవుతారు. ఇలాంటివి దాని నుంచి అందరిపైన ప్రభావం చూపించదు. ఎవరైనా వాళ్ళ జాతక చక్రం చాలామంది ఈ కాలంలో అన్ని టీవీల్లో రోజు ఉదయం చెప్తూనే ఉంటారు కదా, దాన్ని గమనిస్తే అర్థమైపోతుంది ఎవరికి శని చండాల యోగం ప్రభావం ఉంది ఏంటి అనేది.
అవును.
ఎందుకంటే ఇక్కడ సమయం సరిపోదు దాన్ని వివరించడానికి. దానివల్ల చక్కగా మీరు అర్థం చేసుకుంటే దీంట్లో చాలా అద్భుతమైన ఒక జ్ఞానం మీకు ప్రాప్తిస్తుంది. దీన్ని అర్థం చేసుకోండి. ఒకటే, జీవితంలో గ్రహాల ప్రభావం మనపై ఉంది, ఖచ్చితంగా దాని ప్రభావం మనపై చూపిస్తుంది. ఎవరు నిర్దేశించినా నిర్దేశించకపోయినా గ్రహాలైతే నిర్దేశిస్తాయి, మన జీవితాన్ని అవి శాసిస్తాయి. అది సత్యమే. ప్రకృతిని అవి శాసిస్తున్నాయన్నప్పుడు మనిషిని ఎందుకు శాసించవు చెప్పండి? శాసిస్తాయి. కానీ మనము ఏ మార్గాన వెళ్తున్నాము, ధర్మ మార్గాన వెళ్తుంటే ఆ గ్రహాలు ధర్మ మార్గానికి ప్రచోదిస్తాయి. ఇంకా వేరే మార్గాన్ని ఎన్నుకుంటే దానికి అవి ప్రచోదిస్తాయి. ఆ కర్మ ధర్మానికి కారణం నువ్వే అవుతావు. తర్వాత జరగరాంది ఏదైనా జరిగితే పనిష్మెంట్ కూడా మీరే అనుభవిస్తారు, గ్రహాలు ఏమి అనుభవించవు. అందువలన మీరు వీళ్ళు అడిగినట్టు మనుషులపైన అయితే ప్రభావం ఉంటుంది, జాగ్రత్తగా ఉండడం మంచిది.
గురువుగారు చెప్తున్న నాకైతే వైబ్రేషన్స్ అలా వచ్చేసినాయి. నిజంగా వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది అన్నారు కాబట్టి చెడు అలవాట్లని, చెడు థాట్స్ని తగ్గించుకోండి. ధన్యవాదాలు గురువుగారు.